రోడ్డు ప్రమాదాలకు గురైన వారి ప్రాణాలు కాపాడేందుకు గోల్డెన్ అవర్ ఎంత కీలకమో, సైబర్ మోసాల బాధితులు పోగొట్టుకున్న డబ్బు తిరిగి పొందడానికి, నేరగాళ్లను గుర్తించడానికి గోల్డెన్ అవర్ అంతే ముఖ్యమని సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ అన్నారు. సైబర్ మోసం జరిగిన గంటలోగా ఫిర్యాదు చేయగలిగితే కోల్పోయిన డబ్బు తిరిగి రాబట్టగలిగే అవకాశం ఉందని తెలిపారు. యువత సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలంటున్న ఎస్పీ నరసింహతో ETV ముఖాముఖి.
ప్రస్తుత రోజుల్లో మొబైల్ ఫోన్ అనేది ప్రపంచంగా మారిపోయింది. ప్రతి ఒక్కరి చేతిలో కూడా మొబైల్ ఫోన్ అనేది తప్పనిసరిగా మారింది. సైబర్ నేరగాళ్ళు అయితే ఈ మొబైల్ ఫోన్ను ఆసరాగా చేసుకొని ఈ నేరాలకైతే పాల్పడుతున్నారు. ఆ బాధితుల సంఖ్య కూడా రోజు రోజుకు క్రమంగా పెరుగుతుంది. ప్రస్తుతం మనతో పాటు జిల్లా ఎస్పీ నరసింహ ఉన్నారు. చెప్పండి సార్, ఈ సైబర్ నేరగాళ్ళు ఎలా వల పన్నుతారు, సైబర్ నేరాలు ఎలా ఉంటాయి, అసలు మొత్తం ఎన్ని రకాల సైబర్ నేరాలు జరుగుతూ ఉంటాయి, వీటిపైన మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సైబర్ నేరాలు అనేవి మనం గమనించినట్లయితే ఒకప్పుడు ఓటీపీ ఫ్రాడ్కే పరిమితమైనటువంటి సైబర్ నేరాలు ఈరోజు ఎవరైతే విక్టిమ్కి తెలియకుండానే వాళ్ళ ఖాతాలో ఉన్నటువంటి వాళ్ళు సంపాదించినటువంటి విలువైన డబ్బులు మాయమయ్యే పరిస్థితి ఉంది. సైబర్ నేరాలు అనేవి ఒకటి వ్యక్తిలో ఉన్న అత్యాశ, దుర్బుద్ధితోటి జరిగాయి కొన్ని అయితే, కొన్ని భయానికి లోనై జరిగాయి కొన్ని. సోషల్ మీడియాలో వచ్చేటువంటి హ్యాడ్స్ని, సోషల్ మీడియాలో వచ్చేటువంటి అన్నోన్ లింక్స్ని ఓపెన్ చేసి తక్కువ కాలంలో ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు, ఇంటి దగ్గరనే కూర్చొని సంపాదించవచ్చు, ఆన్లైన్ జాబ్ అని సంపాదించవచ్చు, లేదా తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసినా ఎక్కువ లాభాలు పొందొచ్చు, ఏ మార్టిగేజ్ లేకుండా, ఏ షూరిటీ లేకుండా లోన్లు పొందొచ్చు. ఈ విధంగా వివిధ రూపాలలో అత్యాశకు పోయి ఈ సైబర్ నేరాల బారిన పడడానికి అవకాశం ఉంది. సైబర్ నేరస్తులు వేసే వలలో చిక్కుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా కొన్ని కొన్ని సైబర్ నేరాలు భయాందోళనకు గురి చేసి వ్యక్తులని లోబర్చుకొని వాళ్ళ నుంచి బలవంతంగా భయంతో సైబర్ నేరస్తులు డబ్బులను ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నారు. మీ మీద డ్రగ్స్ కేసులు నమోదైనాయి, మీరు పంపినటువంటి మీరు బుక్ చేసిన కొరియర్లో డ్రగ్స్ వస్తున్నాయి, లేదా మీ పిల్లలు మీద డ్రగ్స్ కేసులు నమోదైనాయి, మీ పిల్లల యొక్క వీసా క్యాన్సిల్ అవుతుంది, పాస్పోర్ట్ క్యాన్సిల్ అవుతుంది, లేదా మీ ఫోన్ నెంబర్ మీద ఆల్రెడీ ఒక పది కేసులు నమోదైనాయి ఇతర రాష్ట్రాల్లో. ఈ విధంగా భయపెట్టించి మీరు ఇప్పుడు ఉన్న ప్లేస్ నుంచి మీరు కదలకండి, మీరు ఆల్రెడీ ఆన్లైన్లోనే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము, డిజిటల్గా అరెస్ట్ చేస్తున్నాము, బయట మా వ్యక్తులు దాగి ఉన్నారు, మీరు కదిలిరంటే తీసుకొని వెళ్ళిపోతారు. ఈ విధంగా భయాందోళనలకు ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఓల్డేజ్ పీపుల్ని, కొంత వాళ్ళకు టెక్నికల్గా నాలెడ్జ్ ఉన్నప్పటికీ ఓల్డేజ్ పీపుల్ని టార్గెట్ చేసుకొని వాళ్ళు ఈ విధంగా నేరాలు చేయడం జరుగుతుంది. దీనికి భయపడి చాలామంది భయపడి పోలీసులకు చెప్పకుండా డిజిటల్ అరెస్ట్ అని నమ్మి, ఆన్లైన్ అరెస్ట్ అని నమ్మి, ఎందుకంటే నేరస్తులు వాళ్ళకు వీడియో కాల్లో పోలీస్ డ్రెస్లో రావడం, అదేవిధంగా సిఐడి అని చెప్పడం, సిబిసిఐడి అని చెప్పడం, సిబిఐ అని చెప్పడం, ఈడీ అని చెప్పడం, వివిధ ఏజెన్సీలు ఆ పేర్లు చెప్పి వాళ్ళను భయాందోళనకు గురిచేసి వాళ్ళ ఖాతాలో ఉన్నటువంటి డబ్బులని వాళ్ళ నేరస్తులకు సంబంధించినటువంటి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నారు. ఒక్కసారి మన ఖాతాలో నుంచి నేరస్తుని ఖాతాలోకి ట్రాన్స్ఫర్ అయ్యిందా, అది మళ్ళీ వెనుకకు రావడం కష్టం. ఒకవేళ ఇలాంటి వ్యక్తులు ఎవరైనా భయపెట్టించినట్లయితే ఇమ్మీడియట్లీ ప్రజలందరూ నైన్టీన్ థర్టీకి డయల్ చేయడం, లేదా ఎన్సీఆర్పి పోర్టల్లో, సైబర్ క్రైమ్ పోర్టల్లో రిపోర్ట్ చేయడం చేసినట్లయితే ఆ విత్ ఇన్ వన్ అవర్లో మనం రెస్పాన్స్ ఇస్తే మనం కొంత వాటిని ఫ్రీజ్ చేయగలుగుతాం. ఫ్రీజ్ చేసిన తర్వాత వాళ్ళకు వచ్చినటువంటి అక్నాలజ్మెంట్ నెంబర్ తోటి లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఖచ్చితంగా కేసు నమోదు చేసి వాళ్ళకు అక్కడ ఫ్రీజ్ అయినటువంటి, హోల్డ్ అయినటువంటి డబ్బులని పోలీస్ ఇన్వెస్టిగేషన్ టీం వెనకకు తప్పేయడానికి అవకాశం ఉంటుంది.
సో చాలామంది భయపడి అసలు ఈ స్టేషన్ కూడా రావట్లేదు. అలాంటి వారికి మీరు ఎలాంటి భరోసా ఇస్తారు? వాళ్ళు ఎలా అప్రోచ్ అవ్వాలి?
యా ఇప్పుడు ఒకసారి మనం సైబర్ నేరస్తుల బారిన పడి మనం మోసపోయినా, ఈవెన్ సైబర్ నేరస్తులు చేస్తున్నారు అనేటువంటిది అనుమానం వచ్చినా ఇమ్మీడియట్లీ నైన్టీన్ థర్టీకి కాల్ చేయమని చెప్తున్నాం, లేదా లోకల్ పోలీస్ స్టేషన్కి అప్రోచ్ కమ్మని చెప్తున్నాం. డయల్ హండ్రెడ్ కాల్ చేయండి, లేకపోతే మీరు ఈజీగా ఎన్సీఆర్పి పోర్టల్లో సైబర్ క్రైమ్ రిజిస్టర్ పోర్టల్ ఉంటుంది, అక్కడ రిజిస్టర్ చేసుకోమని చెప్తున్నాం. ఈ విధంగా మనం పోలీస్ ప్రజా భరోసాలో గ్రామాలలో ఎవరు కూడా వాళ్ళు జరిగిన అఫెన్స్ని మనం చట్టం దృష్టికి తీసుకురావాలంటే ఖచ్చితంగా ఫిర్యాదు చేయాల్సిందే. చేసినప్పుడే వాళ్ళకు కనీసం న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది.
పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ సైబర్ నేరాల నుంచి కొంచెం తప్పించుకోవచ్చు?
ఇప్పుడు మరీ ముఖ్యంగా యువతకి, ఈవెన్ తల్లిదండ్రులకి, ముఖ్యంగా తల్లిదండ్రులకి టీనేజ్ పిల్లలుకి స్మార్ట్ ఫోన్లు, ఈ యొక్క ఆండ్రాయిడ్ ఫోన్స్ని ఈజీగా ఇవ్వకండి. ఆన్లైన్ విద్య అని అంటారు, వాళ్ళు ఆన్లైన్లోనే చదువుతున్నారా లేకపోతే ఏం చేస్తున్నారా అనేది ఒకటి అనుక్షణం వాళ్ళ మీద నిఘా ఉంచాలి. అదేవిధంగా సోషల్ మీడియా, ఎవరైనా పిల్లలు అడిక్షన్ అయినా ఈ సోషల్ మీడియా అడిక్షన్ ద్వారా ఇంకా వేరే వేరే నేరాలు, ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్ ఇలాంటి నేరాలకు కూడా పోవడానికి, ఇలాంటి వాటి బారిన పడడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళ టీనేజ్ పిల్లలు, టీనేజ్కి వచ్చిన పిల్లల నుంచి వాళ్ళు ఒక మంచి ప్రయోజకులు అయ్యేంత వరకు మనం కంటిన్యూస్ నిఘా పెట్టాలి. ఎక్కడైనా విపరీతమైన పరిణామాలు ఉంటే పోలీస్ చే సాయం కానీ లేదా పెద్దల సాయం తీసుకొని కౌన్సిలింగ్ చేసి వాళ్ళని సన్మార్గంలోకి తీసుకొని రావాలి. ఈ ముఖ్యంగా యువతకి మనం సూచించేది ఏంటంటే ఎవరు కూడా ఈ యొక్క సైబర్ నేరగాళ్ళు వేసే ఉచ్చులో పడొద్దు. వాళ్ళు వేసేటువంటి లూరింగ్లో పడి మీరు మీ విలువైనటువంటి డబ్బులని మోసపోవద్దని మనం చెప్పడం జరుగుతుంది.
ఇది మొత్తం కూడా సైబర్ నేరాల పట్ల ప్రజలందరూ కూడా అవగాహన కలిగి ఉండాలని జిల్లా ఎస్పీ నరసింహ చెప్తున్నారు. కెమెరామ్యాన్ జనార్దన్తో ఈశ్వర్, ETV న్యూస్, సూర్యాపేట.